హాయ్ అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఇక వీళ్ళు ప్రొద్దు పొద్దున్నే పుట్టలేస్తారు. నిన్న సాయంత్రం ఏం చేసిర్రు, మొన్న ఏం చేసిర్రు చెప్పుర్రి.
మొన్న ఇవి మొన్న ఇవి నిన్న ఇచ్చు.
సిద్ధు పుండు చూపి. సిద్ధుదైతే గిట్ల ఇంత ఘోరంగా ఉంది, ఎట్లనో ఎట్లా మంతదో ఏమో అర్థమవుతలేదు. ఇంజక్షన్ వేయించినాం, టాబ్లెట్స్ వాడుతున్నాం.
సిద్ధుగాని కొడుతున్నాం.
అక్షయ హాయ్.
అలా నీళ్ళు తాగి ఎవరన్నా లేదు.
ఇక్కడ నీళ్ళు అయితే అయినాయి. సిద్ధు స్నానం నీళ్ళు అయినాయి పా.
ఇంకొక
సిద్ధు ఈరోజు ఏం కర్రీ?
నువ్వు వేసిన.
పుట్టలేస్తారు మా వాళ్ళు, చాలా బిజీ. పని లేదా అని ఇవాళ, అందుకనే కొడుకు పుట్టలేస్తున్నావు. అవన్నీ తీయరు అనండి.
అరే నాకు ఒక్కదానికి కటింగ్ కటింగ్.
ఫుల్ మబ్బు వేసింది. నేనైతే బట్టలు పిండేసిన, మబ్బు చూడండి ఎంత వేసింది. లోపల ఉన్నా నేను అసలు. ఇప్పుడే తెచ్చిన బట్టలు, బట్టలు తెచ్చి వేసిన.
నువ్వు తెచ్చినావా?
ఏ నువ్వే తెచ్చిన, అక్షయ తెచ్చింది బట్టలు. వరేవా అక్షయ హాయ్.
బాయ్.
మీ డాడీ చెప్పిండా హాయ్ చెప్తే బాయ్ చెప్పమని. అక్షయ అక్షయ ఒకసారి తీ, నేను ఒక ఒకటి అడుగుతా నీకు.
ఏంది?
హాస్టల్కి వెళ్ళాలని ఉందా లేదా చెప్పు.
పోబుద్ది పోబుద్ది
నాకు కటన్ తీయి, కటన్ తీసి చెప్పు.
పోబుద్ది అవుతుంది.
మరి ఎప్పుడు పోతావు చెప్పు.
ఆదివారం
ఆదివారం పోతావా? చదువు ఆదివారం రోజే చెప్తారు కదా, రోజు చెప్పరు. సండే సండే స్పెషల్.
ఆదివారం చెప్తారు నాకు.
తీయి కటను, డోర్ కటను అంతా. అక్షయ
ఏంది?
నేను వీడియో తీస్తున్నా, నువ్వేంది అన్నది ఇట్లా వీడియోలో పడ్డది.
పడని
పెడతా ఇట్లనే వాళ్ళ డాడీ మాట్లాడుతూ. ఈరోజైతే చికెన్ కర్రీ అయితే వండుతున్నా. ఈరోజే ఎందుకు చికెన్ కర్రీ వండుతున్నా అని అనుకోవచ్చు, కానీ ఇది ఈరోజు చికెన్ కాదు, నిన్న సాయంత్రం అయితే ఈరోజు అయితే పెట్టేసిన వీడియో. ఫుల్ వీడియోలు అయితే వస్తలేవు. ఫుల్ వీడియోలు అంటే నిజంగా చెప్పాలంటే ఆరోగ్యం బాగాలేదు. మూడు రోజులు చాలా అంటే చాలా జ్వరం వచ్చి పడుకున్నా నేనైతే, అందుకని చెప్పేసి వీడియో ఏం తీయలేదు. ఇదైతే నిన్న తీసిన వీడియో కాబట్టి ఈరోజు పోస్ట్ చేస్తున్నా. సిద్ధుకు పుట్టలేసింది, అక్షయ్తో మాట్లాడింది ఈ రోజుదే. కర్రీ అయితే నిన్న సాయంత్రం అన్నట్టు. ఇట్లనే చికెన్ అయితే వండేస్తున్నా. అక్షయ్ ఉంది కదా, అక్షయనైతే హాస్టల్కి వెళ్ళలేదు. సండే రోజు పెద్దమ్మని చూడడానికి అయితే వెళ్తాం కదా, పెద్దమ్మ పోయి వా సండే రోజుకైతే వారం రోజులు అవుతుంది. పోయి ఆమెను చూసి ఈమెను కూడా డ్రాప్ చేసి వద్దామని చెప్పేసి అయితే ఉంచుకున్నాము. వెళ్తుంది. కొంచెం అయితే లాంగ్ టైం అయితే తీసుకుంది అక్షయ. పోవడానికి ప్రిపేర్ అయ్యింది అన్నట్టు ఇక మొత్తానికి అయితే ఫస్ట్ స్టార్టింగ్లో తీసుకొచ్చినాకనైతే పోను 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 అని చాలా అంటే చాలా ఏడిచింది. అన్నం తినలేదు, ఏడ్చుడే పెట్టింది. ఇక బుదేరిచ్చి బతిమలాడి ఏదో ఏదో ఇక అన్నీ చేస్తే సరే ఇక పోతా అని చెప్పేసి ఒప్పుకుంది. అప్పుడు హ్యాపీ. ఎందుకంటే పిల్లలు ఇక్కడ ఉండి చదవడానికంటే హాస్టల్ ఉంటే వాళ్ళు ఎటు వెళ్ళరు, మంచిగా చదువు కూడా బాగుందని చెప్తేనే నేను అలా పంపించిన అన్నట్టు. నాకెందుకో బాగా నచ్చింది, అందుకని చెప్పేసి పొమ్మని బతిమలాడుతున్నా. ఇక్కడ ఉంటే ఏంటంటే అక్షయ చదువుతుంది కరెక్టే, కానీ పక్కింటికి ఆ ఇంటికి ఈ ఇంటికి పోతే నాకెందుకో నచ్చట్లేదు, అట్లా మంచిగా అనిపిస్తలేదు. పిల్లలన్న చదువు మీద కొంచెం ధ్యాస ఉండాలి అని నాకు, నేను ఎలాగో చదువుకోలేదు, నా పిల్లలకైనా చదువు ఉండాలని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఆశనే, అత్యాశ అయితే ఏం కాదు చదువుకోవాలని. ఎవరికైనా ఆశ ఉంటుంది కదా పిల్లలు మంచిగా చదువుకోవాలని చెప్పేసి. నాది కూడా అలాంటి ఆశనే, అత్యాశ కాదు. అత్యాశ ఏంటంటే మనల్ని ముంచుతుంది, ఆశ నిలబెడుతుందని నా ఒపీనియన్. అదైతే అంతగానం ఎక్కువ అత్యాశ ఏం లేదు, నార్మల్గానే ఆశ ఉంది చదువుకోవాలి అని. సో నాకు లేని చదువు నా పిల్లలకని ఉండాలని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. అది ముచ్చట. ఇక్కడనైతే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. రేపు ఒక్కరోజు ఉంటుంది అక్షయ, ఎల్లుండి అక్షయ కూడా పోతుంది. నాకెందుకో పోతుంది అంటేనే ఎవరు లేనన్న ఫీలింగ్ అయితే వస్తుంది నిజంగా చెప్పాలంటే. ఇప్పుడు పెద్దమ్మ పోయినా కూడా చిన్నమ్మ ఉంది కాబట్టి నాకు ఎందుకో ఆమె హాస్టల్కి అయినా ఫీలింగే లేదు అసలు, ఉన్నారు కదా నా దగ్గర నన్న అనిపిస్తుంది. మళ్ళీ ఈమె కూడా సండే రోజు పోతుంది కాబట్టి ఇక మళ్ళీ మేము ముగ్గురమే అయిపోతాం కావచ్చు అని చెప్పేసి అనిపిస్తుంది. ఇక్కడ సిద్ధు స్నానం చేస్తుండు, నేను ఆ కర్రీ అనేటప్పుడు అయితే స్నానం చేస్తుండు.
ఏం లే కూర పొయ్యి మీద సిద్ధు పుండు ఉంది కదా ఎట్లా స్నానం చేస్తున్నా అని చెప్పేసి ఒక స్లిప్ అయితే వేసిన అంతే. ఇక్కడనైతే కర్రీ రెడీ అయిపోయి రెడీ అవుతుంది. చికెన్ అయితే వేసేసుకున్నా. చికెన్ కూడా మంచిగానే ఉంది రేటు. చాలా రోజులు అయిపోయింది చికెన్ తినేసి, మధ్యలో ఎక్కువ చికెన్ ఏమి వండుతలేము. ఎక్కువ పిల్లలు ఉంటలేరు కాబట్టి మేమేం తెచ్చుకోవడానికి ఇష్టపడతలేం కాబట్టి వాళ్ళు ఉన్నప్పుడు తెచ్చుకోవాలని చెప్పేసి తెచ్చుకున్నాం అన్నట్టు. సో చా మేమైతే గీ దగ్గరనే వేసినాము హాస్టల్కు, గింత ఫీల్ అయిపోతున్నాము. చాలామంది దూరం దూరం ఎక్కడెక్కడనో వేస్తారు హాస్టల్లో. నిజంగా వాళ్ళకైతే మొక్కాలే, వాళ్ళు ఎట్లా ఉండగలుగుతారో ఏం కథ అని. చాలామంది అయితే వాళ్ళ కాడికి పోవడానికే రెండు మూడు గంటల టైం పడుతుంది హాస్టల్కి పోవడానికే. ఇక్కడ నుండి అంటే వాళ్ళు ఉన్న దాని దగ్గర నుండి రెండు మూడు గంటల ప్రయాణం పడుతుంది. వాళ్ళైతే నిజంగా అసలు గ్రేటు. నేనైతే గీ పది నిమిషాలలో పోతా నేను వాళ్ళ దగ్గరికి పోవాలనుకుంటే. నాకే మనసున పడతలేదు. వారం రోజులు అవుతుంది దీక్ష కాడికి పో, కానీ నేనే చాలాసార్లు అనుకున్నా ఇంకెప్పుడు తీసుకోదో ఇంకెప్పుడు తీసుకోదో అని అడుగుతున్నా. నాకైతే పిల్లల్ని చూడకపోతే అస్సలు మనసున పట్టది. కానీ అలవాటు కావాలి. మనం ఎప్పుడు వదిలిపెట్టి అంటే ఊరికైనా కూడా ఒక్కరోజు రెండు రోజులే, మరీ ఎక్కువ రోజులైతే ఎప్పుడు వదిలిపెట్టలేదు. ఇప్పుడు ఇక అలవాటు కావాలి, ఎక్కువ రోజులు వదిలిపెట్టి ఉండడానికి నేను అలవాటు కావాలి ఫస్ట్. నాకేంటంటే వాళ్ళు ఇంట్లో ఉంటే ఒర్రుడు అలవాటు. నేను వాళ్ళతో ఒర్రుకుంటే ఎన్నో పనులు చేసుకుంటా. బాగా ఒర్రుడు అలవాటు వాళ్ళతో, ఏదంటే అది ఒర్రుడు, అమ్మా అమ్మ అని పిలుచుడు అలవాటు. వాళ్ళతో ఎంతసేపు ఒర్రినా ఏమనిపించదు. వాళ్ళని తిడతా ఒర్రుతా, వాళ్ళ మీద అన్నీ చేస్తా, పని చేస్తా, మళ్ళీ వాళ్ళ మీద ఒర్రుతా, మళ్ళీ తర్వాత వాళ్ళతోనే ఆడుతా, వాళ్ళతోనే నవ్వుతా, అన్నీ వాళ్ళే. సో ఇక్కడనైతే మా చికెన్ కర్రీ అయిపో అయిపోతుంది. అంటే కారం అయితే వేస్తున్నా. కారం అయితే కొంచెం ఎక్కువనే అయింది. పచ్చిమిరపకాయలు వేసినా కదా, కొంచెం కారం చూసుకొని వేసుకుంటే అయిపో, కొంచెం కారం ఎక్కువనే అయింది. కొత్త కారం కదా, కారం బాగానే ఉందన్నట్టు. సో ఇది మా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చుకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలా కొత్తగా చూసే వాళ్ళైతే చూసి పోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కారణం అయితే కొంచెం షార్ట్ వీడియోలు ఎక్కువ పెడదామని అయితే డిసైడ్ అయిపోయినా. ఎందుకంటే ఫుల్ వీడియోల కంటే ఈ మధ్యలో చాలామంది నాకన్నా వెనక పెట్టిన వాళ్ళు కూడా బాగా రీచ్ అయిపోయారు. నేనే వెనకకైనా షార్ట్ వీడియోలు పెట్టి నేను కూడా కొంచెం ముందుకు వెళ్దామని అనుకుంటున్నా. మీరు నాకు అలాగే సపోర్ట్ చేయండి. ఇప్పుడు చేసినట్టు అప్పుడు కూడా సపోర్ట్ చేయండి, ఇక ముందు కూడా సపోర్ట్ చేయండి. సో మా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ లైక్ లైక్ అయితే చేయండి. అలాగే మా వీడియో ఎలా ఉందన్నది కామెంట్ చేయండి.
మా సిద్ధు, అలాగే మా వారు. సో ఈ వీడియోలో అయితే కనిపించారు. మొత్తానికైతే నేనే కనిపించలేదు, అక్షయ్ కనిపించింది, సిద్ధు కనిపించిండు, మా వారు కనిపించారు. మొత్తానికైతే నేనైతే కనిపించలేదు. లాస్ట్ మసాలా కొత్తిమీర అన్నీ అయితే వేసేసిన. సో వీడియో ఇంతే, బాయ్. ఇక్కడనైతే లాస్ట్కు కొంచెం కుడక పొడి అయితే వేసుకున్నా. చికెన్లా కుడక పొడి వేసుకుంటే బాగుంటుంది, అందుకని చెప్పేసి నేనైతే కుడక పొడి వేసుకున్నా. నేను చాలా రోజుల తర్వాత వేసుకున్న కుడక పొడి చికెన్లా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే చెప్పండి.